congress ఉన్నా లేకపోతే ఇంకొక నేషనల్ ఫ్రంట్, యునైటెడ్ ఫ్రంట్ ఉన్నా, bjp ఉన్నా రష్యాతో సంబంధాలు సాగుతున్నాయి. కానీ ధోరణుల్లో మార్పు వచ్చాయి. ఉదాహరణకు పుతిన్ను కలుసుకోవడానికి ప్రతిపక్షాలకు అవకాశం ఇవ్వలేదు. సహజంగా ఏ నాయకుడు వచ్చినా ప్రధానమంత్రిని కలుసుకోవడంతో పాటు ప్రతిపక్ష నాయకుడిని కలుసుకోవడం ఒక పద్ధతి.
అవును.
అసలు డెమోక్రసీకి రెండు పిల్లర్స్ కదా, ప్రభుత్వము ప్రతిపక్షం అనేవి. అందులోనూ వాళ్ళు మామూలు వాళ్ళు కాదు, ఎప్పటి నుంచో ఉన్నారు. ఆ కుటుంబం కానీ వాళ్ళు కానీ అధికార వ్యవస్థలో భాగంగా ఉన్నారు. భారత రష్యా మైత్రికి బలమైన పునాదులు వేసింది కూడా నెహ్రూ, ఇందిరాగాంధీల హయాంలోనే. సమగ్ర సంధి కుదిరింది కూడా. కానీ ప్రతిపక్ష నాయకుడిని కలుసుకోవద్దు అని భారత ప్రభుత్వం తరఫున రష్యన్ బృందానికి సలహాలు ఇచ్చారని మాకు తెలిసింది అని రాహుల్ గాంధీ ఆరోపణ చేశాడు. ఇది చాలా తీవ్రమైన ఆరోపణ. వ్యక్తిగతంగా కలవడం, ఇంకో మాట కూడా అన్నాడు, not only Modi, we also represent India అన్నాడు. కేవలం మోదీ ఒకరే కాదు, మేము కూడా భారతదేశానికి ప్రాతినిధ్యం వహిస్తాము. మాకు ఒక దృక్పథం ఉంటుంది, మోదీ గారికి ఒకటి ఉండొచ్చు. అందరం దేశం తరఫున ఉన్నప్పటికీ కూడా ఇంకో దేశం యొక్క ఒక కీలకమైన దేశం యొక్క నాయకుడు వచ్చినప్పుడు ప్రతిపక్షంతో కలుసుకుంటే కదా వాళ్ళకు ఒక సమగ్రమైన ఇది వచ్చేది. ఈ పద్ధతి చాలా పొరపాటు. అంటే విదేశాంగ విధానం అన్నది పూర్తిగా ప్రభుత్వం యొక్క అధీనంలో ఉండే గుత్తాధిపత్యం అనుకోవడం సరికాదని. మోదీ విషయంలో ఇంకో సమస్య కూడా ఉంది కదా, ఆల్మోస్ట్ పర్సనలైజ్ అయిపోయింది అని కూడా. మిగతా వాళ్ళందరూ దాదాపు నిమిత్త మాత్రులు అయిపోయి ట్రంప్కు మోదీకి స్నేహం బాగుంటుంది, లేకపోతే ఇంకొకరికి బాగుంటుంది. ఇది ఇది వ్యక్తిగతమైన విషయం కాదు కదా. కాబట్టి ఒక డిస్కార్డెంట్ నోట్, ఒక విధమైన అపశృతి కింద భావించాల్సి ఉంటుంది ప్రతిపక్షాలను. అందులో ఎప్పటి నుంచో ఉన్న ప్రతిపక్షాలను నిజానికి ఇలా వచ్చిన వాళ్ళను ప్రతిపక్ష రాష్ట్రాలకు కూడా పంపిస్తుంటారు. అంటే ఏ బెంగాల్కో, ఏ కేరళకో, తమిళనాడుకో పంపిస్తారు. అక్కడ వేరే పార్టీ ఉంటే ఉండొచ్చు, ఉన్నా కానీ ఎందుకంటే భారతదేశం యొక్క వైవిధ్యాన్ని ఏ ఒక్కరే ప్రతిబింబించలేరు కదా.
అవును.
అదొకటైతే మటుకు కొంచెం అపశృతిగా ఉంది. ఒత్తిడి అది ఇది అని ఏం చెప్పినా కానీ రాజ్నాథ్ సింగ్ కూడా రక్షణ మంత్రిగా ఒక ముఖ్యమైన ప్రకటన చేశారు. We are going to broaden, వీటిని బాగా మేము విస్తరించుకోబోతున్నాం, రష్యా చాలా ఇదిగా ఉందని. ఇంకొక మాట పుతిన్ చాలా స్పష్టం చేశాడు, మోదీ ఇంకా స్పష్టం చేశారు. అది రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో భారతదేశం తటస్థంగా ఉంది, ఇందుకు మేము చాలా సంతోషిస్తున్నాం. అంటే మేము తటస్థంగా లేము, మేము శాంతి పక్షాన ఉన్నాము, శాంతి కుదరాలని మేము, అంటే మేము తటస్థంగా లేమంటంలో అర్థం మేమేమి మీరు చేయడాన్ని కూడా మేము ఆమోదించడం లేదు, వాళ్ళని కూడా ఆమోదించడం లేదని. చాలా విషయాల్లో భారతదేశం అలీనా అని మనం తీసుకున్న స్లోగన్ అది. కాబట్టి ఈ పర్యటన ఫలప్రదం కావడం, ఇది అయిన తర్వాత అమెరికా ప్రతినిధి బృందం వస్తుంది మనకు, జర్మనీ ప్రతినిధి బృందం వస్తుంది, అలాగే మన నాయకులు కూడా వేరే దేశాలకు పోతారు. దాదాపు ఇయర్ ఎండింగ్లో ఉన్నాం కదా, కాబట్టి ఒక నూతన విదేశాంగ విధానంలో కొత్త అడుగులు వేయడానికి ఇది ఒక నాందే అవకాశం కూడా ఉంది.
అవును.
మూడోది, అమెరికాకు ఒక సమాధానం కూడా, భారతదేశం గట్టిది, మీకోసం భయపడదు అని చెప్పడం కూడా ఒక అవసరంగా ఉంది. ఈ సమయంలోనే విదేశాల నుంచి వచ్చిన వాళ్ళ వర్క్ పర్మిట్లు రద్దు ఇట్లాంటివి అని చెప్పి ట్రంప్ చాలా వీరంగం తొక్కుతున్న పరిస్థితి, దానికి కూడా సమాధానం ఇక్కడి నుంచి లభిస్తుందని మనం భావించవచ్చు.
Right sir.